ఈ నూతన సంవత్సరం మనకు ఒక మహిమకరమైన వత్సరం. మనలను సాతాను శర నుండి, శత్రు సంకెళ్ళ నుండి విడుదల లేని పాప వ్యసనముల నుండి విడిపించి విడుదల వత్సరమై ఉన్నది. బంధకాలలో నుండి మనలను దేవుడు విమోచించే వత్సరమే కాకుండా రెండంతలుగా మనకు మేలు చేస్తానని వాగ్దానం చేసిన వత్సరం. ఆమేన్. సరే, ఈ పూట రెండు వేల ఇరవై నాలుగవ వత్సరాన్ని ముగించుకొని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనం ప్రవేశించి ఈ మొదటి దినం మొదటి దినం మొదటి దినం మనము సంఘముగా ఆరాధిస్తున్నాం, సంఘముగా ఆయనను స్తుతిస్తున్నాం. పాత నిబంధన గ్రంథ ప్రకారం నూతన సంవత్సరం ఎప్పుడు ఆరంభించబడింది? నూతన సంవత్సరం అంటే క్యాలెండర్ మారటమేనా? దాని నుండి అసలు పాఠమేమన్నా ఉందా? మన పితరులు, మన పూర్వీకులు దేవుని జనాంగం అని పేరు పొందిన ఇశ్రాయేలీలు నూతన సంవత్సరాన్ని వారు ఎప్పుడు ఆచరించారు? వారికి ఎప్పుడు అది నూతన సంవత్సరమైంది? ఏదో క్రొత్త వస్త్రాలు ధరిస్తేనో, క్రొత్తగా ఇళ్లను ఇంటిలో ఇంటిని మనలను మనం అలంకరించుకుంటేనో, క్యాలెండర్ మారిస్తేనో నూతన సంవత్సరం కాదు. నిన్నటి వరకు మనం ఎలా ఉన్నాం, ఈరోజు ఎలా లేము, ఏంటి తేడా?
ఇంట్లో ఒక క్యాలెండర్ మారింది, మన ఒంటి మీద బట్ట మారింది, తారీఖు మారింది అంతే. కానీ మనము మునుపటి వలె ఉన్నామా? ఏదైనా నూతనత్వంతో అడుగులు వేయటానికి ప్రతిష్ఠించుకున్నామా? ఇది ప్రాధాన్యమైనది. గడిచిన కాలంలో నీవు చేసుకున్న నూతన సంవత్సరాలు వేరుగా ఉండాలి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అందుకు భిన్నమైనదిగా, ప్రత్యేకమైనదిగా ఉండాలని నేను ఆశపడుతున్నా. గడిచిన సంవత్సరాల్లో ఒకవేళ నీకు దేవుడు సంవత్సరములు ఇస్తూనే వచ్చాడు. ఒక్కొక్కరి జీవితంలో పది సంవత్సరాలు చూసిన వారు ఉన్నారు, చిన్నపిల్లలు ఇరవై సంవత్సరాలు చూసిన యవనస్తులు ఉన్నారు, ముప్పై, నలభై, యాభై, అరవై సంవత్సరాలు చూసిన వారుగా కూడా ఉన్నారు. మరి ఇన్ని సంవత్సరాలని పయనంలో ఏ సంవత్సరమైనా ఫలదాయకంగా ఉందా? ఆశీర్వాదకరమైనదిగా ఉందా? దేవుని మహిమను నీవు చవిచూసినదిగా ఉందా? ఒకవేళ అలా లేకపోతే ఈరోజు ఈ వత్సరం నీ ఊహ కందని దేవుని మహిమ కార్యాలు జరిగే వత్సరంగా ఉండాలి. నీవు, నీ బిడ్డలు, నీ కుటుంబం ఉన్న ప్రతి బంధకము నుండి విడిది విడిపించబడిన వత్సరంగా, విమోచింపబడిన వత్సరంగా ఉండాలి. నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు ఏ బంధకాల్లో ఉన్నారో ఆ బంధకముల నుండి మీరు విమోచింపబడే వత్సరంగా ఉండాలి. ఏ బంధకాల్లో ఉన్నారో మీకు తెలుసు. ఇస్రాయేలీలు రకరకాల చెరలను అనుభవించారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలేమో ఐగుప్తులో బంధించబడ్డారు బానిసత్వం చేత. మరలా డెబ్బై సంవత్సరాలు బబులోను చెరలో ఉన్నారు. ఇలా రకరకాల చెరలను వారు అనుభవించారు. అయితే కనికర వాత్సల్యతలు కలిగిన దేవుడు వారున్న శరబంధకాల నుండి వారిని విమోచించాడు. మరి క్రొత్త నిబంధనలో కూడా సమాజ మందిరంలో ఉన్న ఒక స్త్రీ సమాజ మందిరానికి వస్తుంది, దేవుణ్ణి స్తుతించాలని వస్తుంది, కానీ ఆమె దేవునిని చక్కగా నిలబడి దేవుని మహిమపరచలేకపోతుంది. నడుము వంగిపోయిన స్థితిలో ఉంది. దానికి కారణం ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి సాతాను ఆమె కట్లతో బంధించేసింది. చక్కగా దేవుని వాక్యంలో చక్కగా నిలబడి దేవునిని మహిమపరచకుండా సాతాను బంధించింది. ఆమె నడుము వంగిపోయింది. నడుమంటే ఆత్మానుసారంగా చూస్తే మనసు. మీ నడుమను మనసు కట్టుకొని, మీ మనస్సును నడుము కట్టుకొని అంటుంది బైబిల్లో. దేవుని సమాజ మందిరానికి వస్తున్న ఈ స్త్రీ పద్దెనిమిది సంవత్సరాల క్రితమే, పద్దెనిమిది సంవత్సరాల నుండి సాతాను ఆమె మనస్సును బంధించేసింది, మనస్సును నడుము కట్టేసింది. ఇక ఆమె ఎంత మాత్రం చక్కగా నిలబడలేకపోతుంది. ఒక రోజున ప్రభు ఆ సమాజ మందిరంలో ఉన్న ఆ స్త్రీ వైపు దృష్టి పెట్టాడు. పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఆ స్త్రీ యొక్క ఏ మనసునైతే సాతాను బంధించి భూసంబంధమైన వాటి తట్టు వంచేసిందో, నడుమెత్తకుండా చేసిందో, భూసంబంధమైన వాటి మీద మనసు పెట్టేటట్టు చేసిందో, ఆ బంధకాలలో నుండి ప్రభు ఆమెను విడిపించాడు. ఇప్పుడు ఆ స్త్రీ పద్దెనిమిది సంవత్సరాల నుండి సాతాను చెరలో ఉంది, సాతాను బంధకాల్లో ఉంది. ఇశ్రాయేలీలు డెబ్బై సంవత్సరాలు బబులోను బంధకాల్లో ఉన్నారు. ఈరోజు నీవు, నీ భర్త, నీ పిల్లలు, నీ భార్య ఎన్ని సంవత్సరాలుగా సాతాను బంధకాల్లో ఉండిపోయారు? ఎంతకాలంగా మంత్రశక్తుల బంధకాలలో బంధించబడి ముందుకు సాగలేకపోయారు? ఎంతకాలంగా నీవు జయించలేని పాప వ్యసనములనే బంధకంలో బంధించబడి ఆ పాప బంధకంలో నుండి నువ్వు బయటకు రాలేకపోతున్నావు. ఆ పాపం నీ కైని కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, ఇతరితర మద్యపానం కావచ్చు, ఇంకా ఏ వ్యసనంలో కొంతకాలంగా ఒకే వ్యసనంలో నువ్వు ఉన్నావు, ఒకే పాప వ్యసనంలో నీవు ఉన్నావు.
దాని నుండి బయటకు రావాలని ప్రయత్నిస్తున్నావు, కానీ నీ వల్ల అవట్లేదు. ఎంతకాలంగా నీవు కానీ నీ కుటుంబీకుల్లో కానీ ఎవరైనా ఒకే వ్యసనం అనే బంధకంలో ఉన్నారా? ఆ బంధకంలో నుండి నువ్వు విడుదల పొందలేకపోతున్నావా? ఈ సంవత్సరం నీ దారిద్ర్యం అనే బంధకముల నుండి, వ్యసనములు అనే బంధకముల నుండి, సాతాను బంధించిన బంధకాల్లో నుండి ప్రభువు నిన్ను నీ కుటుంబాన్ని విమోచించబోతున్నాడు. ఖచ్చితంగా మీరు విడుదల పొందుతారు, విమోచింపబడతారు. ఈ వాగ్దాన ఫలం నువ్వు అనుభవించాలంటే ఈ సంవత్సరాన్ని నువ్వు ఎలా ప్రారంభించాలి? గతించిందేదో గతించిపోయింది. గతించిపోయిన కాలాన్ని మరలా మనం తీసుకొని రాలేము. ఈ శుభవేళ చెప్తున్నాను, చాలా సంవత్సరాల నుండి ఒకే వ్యసనం అనే బంధకంలో నీవు ఉన్నావు. ఒక్కొక్కసారి విడుదల పొందాలని ప్రయత్నించి ఫెయిల్ అయిపోయావు. సాతాను బంధకాల్లో, దరిద్ర బంధకాల్లో, విచ్ఛిన్నమైన బంధకాల్లో అక్కడే ఉండిపోయావు. ఇప్పటికే నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై సంవత్సరాల నుండి ఒకే చోట ఒకే బంధకంలో, అది వ్యసనమో దరిద్రమో మంత్రశక్తిలో పాప సంబంధమైన వ్యసనాలు నాకు తెలియదు కానీ ఉండిపోయావు, అక్కడే ఉండిపోయావు, ముందుకు సాగట్లేదు. మరి శుభ సమయంలో ఈ సంవత్సరం ఒక మహిమకరమైన వత్సరమై ఆ బంధకాల్లో నువ్వు విమోచింపబడి నీ కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దాన ఫలము ఆ మహిమగల కోటలో నువ్వు ప్రవేశించాలంటే ఈ సంవత్సరాన్ని ఎక్కడ ప్రారంభించాలి, ఎలా ప్రారంభించాలి? గడిచిన ముప్పై ఎనిమిది సంవత్సరాలు పదో పదిహేను సంవత్సరాలు అక్కడే ఉండిపోయావు. ఉతక మీద తలుపు తిరుగు రీతిగా నువ్వు అక్కడే ఉండిపోయావు, ముందుకు సాగలేదు. మరి ఈ సంవత్సరాన్ని నువ్వు ఎలా ఆరంభిస్తే ఈ సంవత్సరం నీకు మహిమకరమైనదిగా ఉంటుంది. వినటం పెద్ద విశేషం కాదండి, దాన్ని హృదయంలో ముద్రించుకొని ఆ ప్రకారం అడుగులు వేయటం గొప్ప విషయం. దేవునికి స్తోత్రం. మరి ఈ సంవత్సరం నువ్వు ఎలా ప్రారంభించాలి, ఎక్కడ ప్రారంభించాలి? రండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో మాట్లాడుతున్నా. మొదటి సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు గ్రంథం పదకొండవ అధ్యాయం నాలుగవ వచనం. మొదటి సమూయేలు గ్రంథం పదమూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం.
మనము గిల్గాలుకు వెళ్ళి
గిల్గాలునకు వెళ్ళి
రాజ్య పరిపాలన పద్ధతిని
రాజ్య పరిపాలన పద్ధతి
మరలా స్థాపించుకుందుము రండని చెప్పి
మరలా స్థాపించుకుందము రండి అని చెప్పి
సమూయేలు జనులను పిలవగా జనులందరూ గిల్గాలునకు వచ్చి
జనులందరూ గిల్గాలునకు వచ్చి గిల్గాలులో యెహోవా సన్నిధిని సమాధాన బలులు అర్పించి ఆ,
గిల్గాలులో యెహోవా సన్నిధిని సం యెహోవా సన్నిధిని సౌలునకు పట్టాభిషేకము చేసిరి.
ఆ,
సౌలును ఇశ్రాయేలులందరూ అక్కడ బహుగా సంతోషించిరి.
ఆ, దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ చిన్న మాట నా వెనుక చెప్పండి. మనము గిల్గాలునకు వెళ్ళి రాజ్య పరిపాలనా పద్ధతి మరలా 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 స్థాపించుకొందము రండి.